నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల విలువైన పనులకు ప్రజలే తీర్మానాలని శుక్రవారం ఉదయం నుంచి రాష్ట్రంలోని ప్రతి గ్రామంలో పండగ వాతావరణం కనిపించిందని రెడ్డి అప్పలనాయుడు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో శుక్రవారం నుంచి గ్రామ సభలు విజయవంతంగా నడుస్తున్నాయని చెప్పారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ ఉదయం అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలం మైసూరువారిపల్లె పంచాయతీల్లో నిర్వహించిన గ్రామ సభలో పాల్గొన్నారని, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు ఆరు లక్షల విలువైన నలభై మూడు పనులకు ఆమోదం తెలిపారని చెప్పారు. ప్రజాస్వామ్య స్ఫూర్తితో పారదర్శకతతో పంచాయతీ వ్యవస్థను బలోపేతం చేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమం ప్రతి గ్రామంలో ఒకే రోజు నిర్వహించాలని ఆదేశాలు ఇచ్చారని అన్నారు. ఇందుకు అనుగుణంగా ప్రతి గ్రామంలో సభలు మొదలుపెట్టారని, ఈ గ్రామ సభల ద్వారా ఎనభై ఏడు రకాలైన పనులకు ఉపాధి హామీ పథకం ద్వారా చేపట్టేందుకు అవకాశం లభించిందని, తొమ్మిది కోట్ల పని దినాలతో యాభై నాలుగు లక్షల కుటుంబాలకు ఉపాధి కల్పన జరుగుతుందని చెప్పారు. పంచాయతీ పరిధిలోని వారంతా కూర్చుని గ్రామాభివృద్ధి మీద నిర్ణయాలు తీసుకునేలా, ప్రజాస్వామ్య స్ఫూర్తితో పారదర్శకంగా విధులు వెచ్చించుకునేలా గ్రామ సభలు నిర్వహిస్తున్నారని అన్నారు. ఈ సమావేశంలో మాజీ డిప్యూటీ మేయర్ సిరిపిల్లి ప్రసాద్, జిల్లా సంయుక్త కార్యదర్శి ఓబిలిశెట్టి శ్రవణ్ కుమార్ గుప్తా, నగర ప్రధాన కార్యదర్శి సరిది రాజేష్, కార్యదర్శి ధర్మేంద్ర, మీడియా ఇన్ఛార్జి జనసేన రవి, నాయకులు రెడ్డి గౌరీశంకర్, వీరంకి పండు, వేముల బాబు తదితరులు పాల్గొన్నారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ప్రెస్ మీటు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిపాలన సాగిస్తున్నటువంటి విషయాలపైన, ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో గ్రామీణ ప్రాంతాలు రూరల్ డెవలప్మెంట్ ఎక్కువగా, రూరల్ ప్రాంతం ఎక్కువగా ఉంది. దాదాపు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీలు, వీటిలో జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఆయనకి ఇష్టమైనటువంటి గ్రామీణ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్నటువంటి ఆలోచనతో పంచాయతీరాజ్ శాఖ, రూరల్ డెవలప్మెంటు, సైన్సు, అలాగే ఫారెస్టు, ఇవన్నీ శాఖలన్నీ కూడా ఆయన హ్యాండిల్ చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క గ్రామ సభలు చాలా విజయవంతంగా ఒకే రోజున పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో ఎట్ ఏ టైం మరి గ్రామ సభలు విజయవంతం చేయడంలో పవన్ కళ్యాణ్ గారు విజయాన్ని సాధించారు. ఒక ఆత్మస్థైర్యాన్ని గ్రామ పరిధిలో ఉన్నటువంటి సర్పంచులు కానీ, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు కానీ, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల్లో ఒక ఆశని నింపి మా యొక్క ఏరియాలు కూడా అభివృద్ధి చెందుద్ది అనేటువంటి ఒక ఆశ ఆశని బలంగా నింపినటువంటి రోజు మొన్న ఆగస్టు ఇరవై మూడో తారీఖు. మరి దానిపైన నిధులు కూడా మరి ఎన్ఆర్జీఎస్ ద్వారా కానీ, గ్రామీణ ఇది పంచాయతీరాజ్ శాఖ ద్వారా కానీ వీటి ద్వారా నిధులు సమకూర్చి ఇవ్వటంలో, మరి అదేవిధంగా మనం చూసాం ఆగస్టు పదిహేను జెండా ఆవిష్కరణలకు కూడా కనీసం దిక్కు లేనటువంటి పరిస్థితిలో మైనర్ పంచాయతీకి పదివేల రూపాయలు, మేజర్ పంచాయతీకి ఇరవై ఐదు వేల రూపాయలు చేసి ఆగస్టు పదిహేను యొక్క విలువల్ని, వారి యొక్క స్ఫూర్తిని ప్రజలకు తెలియజే తెలియజేసే విధంగా కార్యక్రమాలను ఘనంగా చేయమని చెప్పేసి గ్రాండ్ గ్రాంట్ని కూడా రిలీజ్ చేయడం చూసాం. సెప్టెంబర్ రెండో తారీఖు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఎన్నికైన తర్వాత ఫస్ట్ మొదట పుట్టినరోజు వేడుకల్ని మరి ఘనంగా రాష్ట్రం అంతా, దేశం అంతా, ప్రపంచం దేశాల్లో కూడా చేస్తా ఉన్నారు. మరి ముఖ్యంగా మన రాష్ట్రంలో చాలా సేవా కార్యక్రమాల ద్వారా ఏదో అట్టాసం ఆర్భాటాలు కాకుండాను పవన్ కళ్యాణ్ గారి ఒక ఉద్దేశం కూడా సేవా కార్యక్రమాలు చేయాలనేది. ఏలూరులో వారోత్సవాలు ఏడు రోజులు కూడా రేపు మంగళవారం నుంచి ప్రారంభించి రెండో తారీఖు వరకు కూడా ఈ యొక్క కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఆ కార్యక్రమాల్లో భాగంగా బ్రెయిన్ స్కూల్లో అన్నదాన కార్యక్రమాలు ఒక రోజున, అదేవిధంగా రవితేజ ఎడ్యుకేషన్ స్కూలు ప్రేమాలయం ఒక రోజున, తంగెనమూడిలో ఉన్నటువంటి మానసిక వికలాంగుల స్కూల్లో ఒక రోజున, అదేవిధంగా పన్నెండు పంపుల సెంటర్ దగ్గర ఉన్నటువంటి మన మొక్కలు నాటడం, పంపుల స్కూల్లో మొక్కలు నాటడం, అదేవిధంగా వారి పేరున ఆ రోజున గుడిలో ఆ పూజా కార్యక్రమాలు జరిపించడం, గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక రోజున ఆ యొక్క పేషెంట్లందరికీ కూడా ఫుడ్స్ అయ్యి పంపిణీ కార్యక్రమం. సెప్టెంబర్ రెండో తారీఖున ఆఫీసులోనే భారీ రక్తదాన శిబిరాన్ని ఇక్కడ ఆఫీసులో నిర్వహిస్తాం. సెప్టెంబర్ రెండో తారీఖు ఈ రాష్ట్ర డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు జన్మదిన వేడుకల్ని మరి ఇరవై ఏడో తారీఖు నుంచే దాన్ని స్టార్ట్ చేసుకుంటాం జరుగుద్దని చెప్పేసి తెలియజేస్తాం.